అందరికీ నమస్కారం. చూడగానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. అలాగే ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం తులారాశి వారి గురించి. డిసెంబర్ 11వ తారీఖు నుంచి వాళ్ళ జీవితం ఎలా ఉండబోతుంది, స్త్రీ విషయంలో వీళ్ళకి కలగబోయే లాభ నష్టాలు ఏమి, జీవితం ఎలా మారబోతుంది ఈ డిసెంబర్ 11 నుంచి, గతానికి భవిష్యత్తుకి ఈ 11వ తారీఖు ఎలాగ మైలురాయిలాగా ఉండబోతుందనే విషయాలు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. మీకు స్పష్టంగా అర్థం కావాలంటే వీడియో చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ జీవితంలో ప్రతిదీ ఎంత ముఖ్యమో ఈ డిసెంబర్ 11 నుంచి మారబోయే విషయాలు తెలుసుకుంటే అర్థమవుతుంది. అలాగే మీ ఎదుగుదల విషయం కావచ్చు, మీ పరిస్థితులు కావచ్చు, ప్రతిదీ ఈ డిసెంబర్ 11 నుంచి మారబోయే ప్రతి విషయాన్ని తెలుసుకుంటే మీరు చేయగలిగే విషయాలు ఎంతకో పై అంతస్తుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. లేదంటే జీవితం తలకిందులుగా మారే అవకాశాలు ఉంటాయి తెలుసుకోకోకుండా ముందుకు వెళ్తే. అలాగే ఇప్పుడు విషయంలోకి వస్తే తులారాశి వారి గురించి, వీరి జీవితం అంతా అనేది ఒక స్ట్రిక్ట్గా నడుస్తుండిద్ది. వీళ్ళ విధి విధానాలు, వీళ్ళ మనస్తత్వం అంతా బంధుప్రీతి వర్గప్రీతి నుంచి అనేది నడుస్తుంటుంది అనమాట. వీరు బంధాలకి బంధుత్వాలకి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. దాని గురించి నిలబడతారు. అవసరం వస్తే వీళ్ళే తగ్గుతారు తప్ప బంధాలని వదులుకునే ప్రయత్నాలు ఎప్పటికీ చేయరు. వీరు ఏ పని చేసినా చాలా పర్ఫెక్ట్గా అనేది చూసుకుంటారు. వీళ్ళు చేసే ప్రతి పని 100% అనేది ముందుకు వెళ్ళే విధానంగానే చూస్తుంటారనమాట. వీళ్ళు చేసిన పని కరెక్ట్గా లేదని ఎవరైనా చూపించినా అస్సలు ఒప్పుకోరు. అలాగే వీరు కుటుంబంలో చిన్నవాళ్ళు అయితే ఈ తులారాశి వారు కుటుంబాన్ని నిలబెడతారు. బాధ్యతలు, సమస్యలు, ఖర్చు ప్రతిదీ వీళ్ళ నెత్తిన వేసుకొని ముందుకు నడుస్తుంటారు అన్నమాట. ఈ 11వ తారీఖు నుంచి వీళ్ళ జీవితం పడ్డ కష్టాల నుంచి మారబోతుంది, నష్టాల నుంచి లాభాలుగా మారబోతుంది, ఇబ్బందుల నుంచి సుఖంగా మారబోతుంది, సమస్యలు అవమానాల నుంచి గౌరవాలు ప్రతిష్టల్లోకి వెళ్ళబోతుంది. వీళ్ళు గతంలో రుణబాధల నుంచి విదేశీ ప్రయాణాలు జరిగినా సమస్యలు, అక్కడికి వెళ్ళినా ఎటువంటి ఇబ్బందులు చికాకులు పడుకుంటూ ఉండటం, విదేశీ ప్రయత్నాలకు కూడా విఫలమైపోయిన వాళ్ళకి ఖచ్చితంగా తులరాశి వాళ్ళకి విదేశీ ప్రయాణాలు ప్రయత్నించే వాళ్ళు ఈ డిసెంబర్ 11వ తారీఖు నుంచి మొదలు పెట్టండి. ఈ సంవత్సరం ఈ డిసెంబర్ చివరి దాకా మీకు అనేది పట్టిందల్లా బంగారం అవుతుందని బల్లగుద్ది నేను చెప్పగలను. 100కు 100% అనేది ఇది జరుగుతుంది. అలాగే స్త్రీ విషయంలో ముఖ్యమైన అనేది వచ్చేసిందే ఇబ్బందులు చికాకులు రాబోతున్నాయి. స్త్రీ ప్రతిదీ మారుతుంది. అలాగే స్త్రీ విషయాల్లో అక్రమ సంబంధం ఉండేవాళ్ళు చాలా జాగ్రత్త వహించాలి. వాళ్ళ నుంచి దూరంగా అయ్యే అవకాశాలు చూసుకోవాలి. దూరం అవ్వటమే మంచిదని చెబుతున్నాను. ఎందుకంటే వాళ్ళకనేది వాళ్ళ నుంచి రాబోయే సమస్య వాళ్ళ జీవితాన్ని అనేది పూర్తిగా మార్చబోతుంది. పూర్తిగా అనేది అతలాకుతలం చేయబోతుంది. పాతాళ లోకంలో అనేది ముంచబోతుంది అన్నమాట. కాబట్టి ప్రతిదీ అనేది మీరు అనేది ఆచితూచి స్త్రీ విషయంలో ఉండాలి. అలాగే మీరు అనేది విదేశీ ప్రయాణాలు ప్రయత్నించే వాళ్ళు ధైర్యంగా ప్రయత్నించవచ్చు. అక్కడ విదేశీ ప్రయాణాలు చేసి అక్కడికి వెళ్ళి ఉన్న వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి ఖచ్చితంగా అనేది పెను మార్పులు సంభవిస్తాయి. వాళ్ళు ఉద్యోగ విషయాల్లో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుంటూ ఒక స్థాయిలో ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ప్రతిదీ కష్టపడి ముందుకెళ్ళాలనుకుంటారు. ఓటమిని అస్సలే అంగీకరించరు. ఏదైనా సాధించాలని అనుకుంటారు. 99% పాటించి ప్రయత్నించి వెనకడుగేసేవాళ్ళు కాదు. 100% అనేది వీళ్ళు కష్టపడతారు, సాధిస్తారు, చూపిస్తారు. కాకపోతే వీళ్ళకి కలుసుబాటుతనం లేకుండా ఈ సంవత్సరం అంతా ఇబ్బందులు పడుకుంటూ వచ్చారు. ఈ డిసెంబర్ నుంచి వీళ్ళు ఎక్కడ అనేది తగ్గరు, ఎక్కడ అనేది వచ్చేసింది సమస్యలు పడరు, ఇబ్బందులను తెచ్చుకోరు, ముందుకు వెళ్తూనే ఉంటారు. అలాగే వీరికి అనేది ముఖ్యంగా గండ విషయాలు అనేది బలంగా ఉంటుంది. స్త్రీ విషయమే కావచ్చు, ప్రయాణాల విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల విషయాల్లో కూడా అతి ఇబ్బందికరమైన గండాలు జరగబోతున్నాయి. దాన్ని ఆచితూచి అనే జాగ్రత్తగా వెళ్ళవలసిందిగా. వీరికి గండ విధానాల్లో చాలా బలంగా అనేది సమస్యలు రాబోతున్నాయి. దాన్ని అనేది దృష్టిలో ఉంచుకొని ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలని చూస్తున్నారు. అలాగే గృహ నిర్మాణ విషయాల్లో వెనక ముందు ఆలోచించుకోకుండా మొదలు పెట్టడమే మంచిది. ఎందుకంటే ఇప్పుడు దాకా అనేది వాళ్ళు వాయిదాల మీద వస్తున్న గృహ నిర్మాణాలు కావచ్చు, వాయిదాలు కావచ్చు, వెనక ముందు అవ్వటం కావచ్చు, లక్ష్మీ విషయాల్లో సమస్యలు కావచ్చు, అన్నీ తీరబోతున్నాయి. కావున ఎక్కడ ఆలోచించుకోకుండా మీరు ముందుకు వెళ్ళిపోయి గృహ నిర్మాణాలు చూసుకోండి, చేసుకోండి. అలాగే పెద్దల ఆస్తి సంబంధాలు కావచ్చు, ఆస్తి గొడవలు కావచ్చు, కోర్టు విధానాలు కావచ్చు, ప్రతిదీ అనేది సమస్యలన్నీ పరిష్కారం కాగబోతున్నాయి. అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఎదగబోతున్నారు. మిమ్మల్ని ఈ విషయాల్లో ఎవరూ అడ్డుకోలేరు. మీకు వచ్చే ప్రతి సమస్య తొలగబోతుంది, ప్రతి గండం తొలగబోతుంది. మూడే మూడు విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ విషయం, వాహన గండ విషయం, అన్నదమ్ముల విషయాలు, ఆస్తి గొడవలు, ఆస్తి తగాదాలు, ఆస్తి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వాళ్ళు. ఈ మూడు విషయాలు జాగ్రత్త పడి కొంచెం వెనక తగ్గినా తప్పు లేదు. కొంచెం వెనక్కి తగ్గి స్త్రీ విషయాల్లో కొంచెం అనేది దాన్ని దూరం పెట్టే విధానాలు అనేది చేసేసి వాహన విషయాల్లో జాగ్రత్త పాటిస్తే మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఈ డిసెంబర్ 11 నుంచి మీ జీవితం ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఆ అమ్మవారు కనకదుర్గాదేవి దయ వల్ల, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మిమ్మల్ని మీ సమస్యలని తొలగించేసేసి మిమ్మల్ని ముందుగా ఒక్కొక్క మెట్టు ఎక్కుంటా అగ్రస్థానాల్లో నించొని నిలబడేటట్టు చేస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి చికాకులు అనేది లేకుండా ఆ అమ్మవారు చల్లగా చూస్తుంది. నన్ను ఎటువంటి డౌట్లున్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒక కాల్ చేయండి. తప్పకుండా మీకు అనేది పరిష్కారం దొరుకుతుంది 100కి 100%.